INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో జాతీయ రహదారిని ఆనుకుని నరేంద్రగిరి కొండపై నూతనంగా నిర్మితమవుతున్న ఆంధ్ర భద్రాద్రి ఆలయ నిర్మాణంలో భాగంగా గోదాదేవి అమ్మవారి విగ్రహ నిర్మాణానికి మరియు ప్రతిష్టకు అయ్యే మొత్తం ఖర్చు లక్షా యాభై వేల రూపాయలను ప్రత్తిపాడు గ్రామానికి చెందిన రావూరి సత్యనారాయణ కుమారుడు రాంబాబు దంపతులు, పెద్దలుడు తిరుమల శేషగిరిరావు దంపతులు ఇస్తున్నట్లు ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులకు తెలిపారు. ఈ సందర్భంగా వారిని ప్రముఖ పురోహితులు, ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులైన తేజోమూర్తుల సుబ్రహ్మణ్య శర్మ కమిటీ సభ్యుల సమక్షంలో వేద మంత్రోచ్చారణతో శాలువాలు కప్పి ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా రావూరి రాంబాబు మాట్లాడుతూ తమ స్వగ్రామం ప్రత్తిపాడులో ప్రముఖ పుణ్యక్షేత్రంగా దాతల సహకారంతో నిర్మితమవుతున్న ఆంధ్ర భద్రాద్రి ఆలయానికి తమ వంతు సహాయం అందించడం శ్రీ సీతారాముల సంకల్పంతోనే అని అన్నారు. ఆధ్యాత్మిక చింతన ఉన్న ప్రతి ఒక్కరూ గుడి నిర్మాణంలో భాగస్వాములు కావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు చాట్ల పుష్పారెడ్డి, రెడ్నం రాజా, పత్రి రమణ, మదినే నూకరాజు, నేతి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
అక్కడ వెనకాల గోడ వచ్చేసి అనంత పద్మనాభ స్వామి విగ్రహం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సపరివార సమేత సీతారామచంద్రమూర్తి సంపూర్ణ దివ్య అనుగ్రహ పరిశుద్ధం వ్యాపారాభివృద్ధ్యర్థం కోట్లాభాల ప్రాప్త్యర్థం శీఘ్రమేవ కన్యాదాన ఫల సిద్ధిరస్తు. ముందు మీ అమ్మాయి పెళ్లి చేస్తే అన్నీ కూడా రామచంద్రమూర్తి యొక్క లక్ష్మీనారాయణ ఇది అది కూడా తొందరగా నిర్మాణంలో భాగంగా
శోభ.
తిరుమల శేషగిరిరావు గారు,
మమ ఇంకేదంటే మనకి వచ్చే పన్నెండు నెలల్లో ముఖ్యమైనది మనకి ధనుర్మాసము. అటువంటి ధనుర్మాసంలో గోదా రంగనాథ స్వామి ఎంచేతన గోదాదేవి రోజు కూడా అర్చన చేసి ఆ యొక్క భోగినాడు రంగ రంగనాథ గోదా రంగనాథ స్వామి కళ్యాణం చేస్తారు. అటువంటి కళ్యాణానికి సమర్పించే మన రావూరు సత్యనారాయణ గారి కుమారులు తిరుమల శెట్టి
రావు సత్యనారాయణ రామచరణ్
రావూరి సత్యనారాయణ గారు ఆంధ్ర భద్రాద్రి రామాలయం నిర్మాణంలో భాగంగా గోదాదేవి విగ్రహాన్ని రావూరి సత్యనారాయణ గారి కుమారుడు రాంబాబు గారి దంపతులు, రావూరి సత్యనారాయణ గారు పెద్దలుడు
తిరుమల శేషగిరిరావు
తిరుమల శేషరావు శేషగిరిరావు గారు దంపతులు ఇద్దరు కలిసి గోదావరి విగ్రహానికి లక్షా ఇరవై వేల రూపాయలు ఆ యొక్క నిర్మాణంలో భాగంగా విగ్రహానికి ఇస్తున్నారు.
దంపతులు.
వారిని వారి కుటుంబాన్ని సీతారామచంద్రమూర్తి యొక్క హనుమ సీతా రామలక్ష్మణ భరత శత్రుఘ్న సపరివార సమేత సీతారామచంద్రమూర్తి సర్వకాల సర్వావస్థ వారిని వారి కుటుంబాన్ని నిత్య ధర్మకార్య శుభకార్యాలు జరగాలని, ఆ యొక్క సీతారామచంద్రమూర్తి యొక్క ఆశీర్వచనం ఎప్పుడూ వారి ముందు కలగాలని ఆశీర్వదిస్తున్నాను.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.